Sumitomo S1V active clawed alignment fusion స్ప్లైసర్ను పరిచయం చేస్తున్నాము. ఇది ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడవుతున్న ఫైబర్ స్ప్లైసర్ యంత్రాలలో ఒకటి. ఇది వేగవంతమైన మరియు దృఢమైన స్ప్లైసింగ్ను నిర్వహిస్తుంది. ఈ యంత్రం 0 dB నష్టంతో ఫైబర్లను కలిపే AI టెక్నాలజీతో అమర్చబడి ఉంది. S1V చాలా తేలికైన మరియు Compact డిజైన్ను కలిగి ఉంది. ఇది బెల్ట్కు జోడించబడే మరియు మీ క్లీవర్, ఇతర ముఖ్యమైన సాధనాలను పట్టుకునే ప్రత్యేక వర్కింగ్ ట్రేతో వస్తుంది. మీరు ట్రే నుండి నేరుగా స్ప్లైసింగ్, ఛార్జింగ్ మరియు హీటింగ్ చేయవచ్చు. ప్రత్యేక సెటప్ అవసరం లేదు. ఈ స్ప్లైసింగ్ మెషీన్ మొబైల్ ఫోన్ రకం టచ్ స్క్రీన్ను కలిగి ఉంది. దీనిని మీరు సులభంగా ఆపరేట్ చేయవచ్చు. ఇది 4.3 ఇంచ్ HD screen డిస్ప్లేను కలిగి ఉంది. దీనిని సులభంగా చూడవచ్చు. Sumitomo S1V universal fibre హోల్డర్లతో వస్తుంది. ఇవి స్ప్లిటర్, లూజ్ ట్యూబ్ ఫైబర్ మరియు కప్లర్, అలాగే ఫ్లాట్ డ్రాప్ కేబుల్ను సులభంగా స్ప్లైస్ చేయగలవు. ఈ హోల్డర్లను మార్చాల్సిన అవసరం లేదు. దీని యాక్టివ్ గ్రూవ్ మరియు నానోట్యూన్ టెక్నాలజీ ప్రతిసారీ సరైన మరియు పరిపూర్ణమైన స్ప్లైస్ను నిర్ధారించడంలో సహాయపడుతుంది. ఈ S1Vలో నానోట్యూన్ AI technology ఉంది. ఇది దెబ్బతిన్న క్లీవ్డ్ ఫైబర్లను సరిగ్గా స్ప్లైస్ చేస్తుంది. ప్రతి స్ప్లైస్ తర్వాత జాయింట్ బలంగా ఉందో లేదో పరీక్షిస్తుంది. దీని డ్యూయల్ కెమెరా మరియు 360% జూమ్ ఫైబర్ కోర్ యొక్క స్పష్టమైన చిత్రాలను అందిస్తాయి. అలాగే S1V 6000 కంటే ఎక్కువ ఆర్క్ డిశ్చార్జ్లను మరియు సాటిలేని హై ఆల్టిట్యూడ్ విశ్వసనీయతను అందిస్తుంది. S1Vలో మెమరీ కార్డ్ను ఇన్సర్ట్ చేయొచ్చు. తద్వారా అన్ని స్ప్లైస్ సమాచారం మరియు ఫోటోలు మెషీన్లో సేవ్ చేయబడతాయి. S1V నీటి నిరోధక, దుమ్ము నిరోధక మరియు షాక్ నిరోధక శక్తి కలిగి ఉంది. మీరు FTTH technician అయినా, ISP engineer అయినా లేదా ఎంటర్ప్రైజ్ నెట్వర్క్లలో పనిచేస్తున్న సుమిటోమో S1V అనేది పనిని పూర్తి చేసే స్మార్ట్ స్ప్లైసర్. వేగంగా, శుభ్రంగా మరియు బలంగా ఉంటుంది.